కార్తీక మాసం అనేగానే మనకు ముందుగా గుర్తొచ్చేది భక్తి మాసంగానే చెప్పుకోవచ్చు. కార్తీక మాసంలోనే ప్రతిరోజు ఒక ప్రత్యేకత ఉంటుంది. అందులో చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా ఒరిస్సాలో అయితే మనం ప్రస్తుతం ఉన్నాం. కోరాపుట్ జిల్లా జైపూర్ గ్రామంలో అయితే మనం ప్రస్తుతం ఎక్కడైతే ఉన్నాం. ఎక్కడైతే ప్రత్యేకంగా ఈ రోజు చూసుకున్నట్లయితే ఏదైతే ఏకాదశి పర్వదినాన్నాడ ఈ యొక్క కళ్యాణం అంటే భగవంతుడికి స్వయాన సీతమ్మకి నారాయణుడికి కళ్యాణం అయితే జరుపుకునే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఈ రోజు ఎస్ఆర్టీవీ మీకు ప్రత్యేకంగా అందించడానికి కోరాపుట్ జిల్లా అయినటువంటి జైపూర్ గ్రామంలోని ఈ యొక్క ప్రధానమైనటువంటి మందిరం ఏదైతే ఉందో, ఈ యొక్క మందిరంలో జరుపుతున్నటువంటి కళ్యాణం ఏదైతే ఉందో ఆ కళ్యాణం మీకు చూపించడానికి అయితే ప్రయత్నం స్పెషల్ గా చేస్తూ ఈ యొక్క ప్రయత్నంలో భాగంగా ఈ యొక్క ఎందుకు ఈ కళ్యాణం చేస్తున్నారు, ప్రత్యేకంగా ఈ కళ్యాణం వల్ల ఏం జరుగుతుంది, ఒరిస్సాలో ప్రముఖంగా చూసుకున్నట్లయితే ఈ కోరాపుట్ జిల్లా జైపూర్లోనే ఎందుకు జరుపుతుందన్న దానిపై అయితే మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క మహా కళ్యాణం ఏదైతే ఉందో ఎందుకు చేస్తున్నారు, దీని తాలూకు విశేషం ఏంటి?
విశేషం ఏంటంటే ఇది ఫోర్టీ ఇయర్స్ బ్యాక్ తర్వాత ఇక్కడ ఆ దేవి తులసి, తులసి అంటే బృందావతి దేవుడికి నారాయణం, నారాయణంకి పెళ్లి కొడుకుని అవుతుందండి. ఇది ఫోర్టీ ఇయర్స్ బ్యాక్ తర్వాత అవుతుంది. ఇది ఇంకొక బిగ్ ఫెస్టివల్. ఇక్కడ ఇది కన్యాగరం, పెళ్లిగరం, పెళ్లిగరం నుండి నా ఒడియా రీతిలోని ఒడియా రీతిలోని హల్దీ గణసం ఉన్నది, పాటవరం ఉన్నది. తర్వాత రేపు ఒక బిగ్ ఫెస్టివల్ లోని ప్రొసెషన్ ఎక్కడికి ఇక్కడ ఉన్నదండి. నాలుగు గంటలకి జోడి దగ్గరికి నాలుగు గంటలకి ఒక బిగ్ ఫెస్టివల్ ఉన్నది. తర్వాత ఒక బిగ్ ప్రొసెషన్ లోని ఇక్కడ వస్తుంది సార్.
దానికి కృష్ణ తులసికి మ్యారేజ్ చేశారు. అది ఈరోజు చేస్తున్నారు ఏకాదశి తర్వాత.
ఏకాదశి తర్వాత
మీరు చెప్పండి, ఈ రోజు ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే కార్తీక మాసంలోనే ప్రతిరోజు ఒక ప్రత్యేకత. అందులోని ఒరిస్సాలో చూసుకున్నట్లయితే ఒక విభిన్నమైనటువంటి భక్తి వెల్లువెత్తే సందర్భం కనిపిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఈ యొక్క కళ్యాణం ఎన్ని సంవత్సరాల తర్వాత చేస్తున్నారు, అసలు దీని ప్రత్యేకత ఏమిటి?
ఇది నలభై సంవత్సరం తర్వాత అవుతుంది. ఇది ప్రత్యేకంగా ఏంటంటే కృష్ణుడుకి లక్ష్మీదేవికి ఎలా పెళ్లి చేస్తారో ఇప్పుడు బృందావతికి అలా చేస్తున్నారు. ఇవాళ కళ్యాణం అయింది. సాయంత్రంకి వీళ్ళు ఊరేగింపుస్తారు. మళ్ళీ రేపు ఊరేగ ఊరేగింపులు ఉన్నాయి. నిన్న కాలుగల సంభ్రమం అవన్నీ మనం చేస్తాం కదా, నిన్న అవన్నీ అయింది. ఇప్పుడు కళ్యాణం అవుతుంది. భోజనాలు రాత్రి కూడా భోజనాలు, రేపటికి కూడా ఊరేగింపులు అన్ని చేస్తారు. దేవుడికి కదా ఇక్కడే గుడి, గుడి దగ్గర కళ్యాణ మండపంలో గుడికి చేస్తారు. ఇక్కడే జగన్నాథ స్వామి కోవిల్ దగ్గర ఇక్కడ కళ్యాణ మండపం ఉంది. అక్కడ.
అందుకే చేస్తున్నారు. ఇక్కడ తులసిదేవికి
ముఖ్యంగా చూసుకున్నట్లయితే బృందావతికి తులసమ్మ కోటకి బృందావతి అయితే అంటారు.
బృందావతి
అయితే తులసమ్మ ఏంటి, బృందావతి ఏంటి, అసలు ఈ యొక్క కళ్యాణానికి కారణం
అదే ఆవిడ పేర్లే, ఆవిడ పేర్లే. ఇప్పుడు లక్ష్మీదేవికి ఎన్నో పేర్లు ఉన్నాయి, అలాగే తులసిదేవికి కూడా ఎన్నో పేర్లు ఉంటాయి కదా. ఒక్కొక్క పేర్లే ఆవిడదే, ఆవిడదే అన్ని పేర్లు, ఒకటే ఆవిడ, ఒక్కవే ఆవిడే. బృందావతి అని ఎందుకు చెప్తున్నారు? ఇప్పుడు పెళ్లి చేస్తున్నారు కదా ఆవిడకి, ఎందుకు బృందావతి అని పిలుస్తున్నారు. పుట్టప్పుడు అంటే మనం తులసిదేవి అని చెప్తున్నాం అంతే.
అంటే ఈ కళ్యాణం అనేది ఈ ఒక్క రోజే జరుగుతుందా? అంటే కళ్యాణ సాంప్రదాయ ప్రకారము ఎన్ని రోజుల నుండి జరుగుతుంది?
ఆ లేదు లేదు, ఇది ఏకాదశి నాడే అవుతుంది. ప్రత్యేక కార్తీక మాసంలో ఏకాదశి నాడే చేస్తారు. అయితే ఇవాళ చేస్తున్నారు, ఇప్పుడు ద్వాదశి నాడు చేస్తారు. ఏకాదశి ద్వాదశిలోనే తులసిదేవికి పెళ్లి కళ్యాణం అవుతుంది, మళ్ళీ ఏ రోజు చేయరు.
ఈ కళ్యాణానికి ఎంతమంది భక్తులు ఇక్కడ చేరుకుంటున్నారు, ఎక్కడెక్కడ నుండి చేరుకుంటున్నారు, అసలు ఇంత జనాలు సంతరించుకోవడానికి ముఖ్య కారణాలు ఏంటి?
ఇక్కడ అంత అంటే చుట్టుపక్కల చిన్న చిన్న ఊర్లలో అందరూ వచ్చారు. ఇక్కడ జనాలు అంటే ఈ వీధిలో వాళ్ళు, ఈ జైపూర్ వాళ్ళు, చుట్టాలు ఎవరెవరు బయట వాళ్ళు కూడా అందరికి పిలిచి ఇప్పుడు చేస్తున్నారు. అంటే ఆల్ తాలూకాలు బయట వాళ్ళు కూడా బయట ఊర్లో నవరంపూరు, కోరాపూరు ఇవన్నీ ఊర్లో కూడా వచ్చి ఉన్నారు ఇక్కడ. ఇక్కడ దగ్గర దగ్గర బోయపల్లి కూడా ఎన్ని ఊర్లు ఉన్నాయి, ఎన్ని ఊర్లో జనాలు ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే ఇది లోక కళ్యాణం కోసం కదా, ఇంకా ప్రత్యేక అందరి కోసం కదా చేస్తున్నారు. వీళ్ళకి వాళ్ళకి కాదు, వీధిలో వాళ్ళు కలిసి ఇక్కడ జగన్నాథ స్వామి కోల్ దగ్గర ఎన్ని వీధిలోనే వీళ్ళందరూ కలిసి ఇది చేస్తున్నారు. కానీ అందరూ వస్తున్నారు ఇక్కడికి, ఎన్ని ఊర్లలో వచ్చేవచ్చు. అలాగే
ఈ కళ్యాణం ఎన్ని రోజుల పాటు కొనసాగుతుందమ్మా?
ఇదా ఒక వారం అయిందండి. ముందు మొహల్త్రాట గోధుమ అవన్నీ అయింది. ఇప్పుడు నిన్న నిన్న కాలుకలు సంబరం అయింది, ఇవాళ కళ్యాణం అవుతుంది.
ఇది రేపేమి జరగబోతుంది?
రేపు ఊరేగింపు అవుతుంది దేవుడికి కళ్యాణం.
ఆ తర్వాత ముగింపు కార్యక్రమం
చేశారు. రెండు రోజులు పెళ్లి నలభై సంవత్సరం ముందు ఒకసారి అయింది. ఇప్పుడు నలభై సంవత్సరం ముందు ఒకసారి వస్తుంది, ఇది అవుతుంది. నలభై సంవత్సరం ముందు ఒకసారి అయింది ఈ తులసి వివాహం. ఈ ఈ సంవత్సరం ఇక్కడ
అంటే ఈ కళ్యాణం నలభై ఏళ్ల క్రిందట ఒకసారి జరిగింది, మరలా ఈ రోజు మరలా జరుగుతుంది. ఈ కళ్యాణానికి ఏ విధమైనటువంటి స్పందన ఉంది?
ఏంటి లేవు, అన్ని సరదాకే, అన్ని సరదా. రెండు రోజులు ఇవాళ రాత్రి భోజనం ఉంది, భోజనం అయితే పెళ్లి చేస్తున్నారు, దేవుడు అక్కడికి చేస్తారు, అక్కడికి రాత్రి ఆపస్ చేస్తున్నారు. అక్కడ.
ఇక్కడ గుడి ఉంది మళ్ళీ.
చాలా బాగా అనుభూతి కనిపిస్తుంది బాబు. సత్యమైన తండ్రి అతనే ఎప్పుడు మనకి దర్శనం అవుతుంది. బాగా దర్శనం అయ్యింది, బాగా చేశారు పూజ, చాలా బాగుంది. సరదా అనిపించింది.
అంటే ఈ పూజ, ఈ కళ్యాణం చేయడానికి గల ముఖ్య కారణం ఏంటమ్మా?
అందరూ సగం శుభ్రంగా ఉండాలి, చల్లగా ఉండాలని అందరూ ప్రయత్నం చేశారు.
అంటే లోక కళ్యాణం ఉంది. ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఈ రోజు కళ్యాణం ముగింపు దశలో ఉన్నప్పటికీ కూడాను సాయంత్రం ఊరేగింపుతో ఈ కళ్యాణం అనేది ముగింపు అవుతుంది. వీడియో జర్నలిస్ట్ జగన్ తో సురో, ఎస్ఆర్ టీవీ, ఒరిస్సా, జైపూర్.